శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంశ్రుతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளைச் சொல்லு. சூடிக் கொடுத்த சுடர்க்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவற்கென்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. மார்கழ் திங்கள் மதிநிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கு மாயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகப் படிந்தேலோரெம்பாவாய். తాత్పర్యము. ఓహో, ఇది మార్గశీర్ష మాసము, వెన్నెల నిండిన మంచి రోజు. ఓ అందమైన ఆభరణములు గల పడుచులారా, ఐశ్వర్యముతో నిండిన రేపల్లెలో సంపదలతో తులతూగుతున్న ఓ బాలికలారా, ఈ మార్గశీర్ష స్నానము చేయవలెనని సంకల్పమున్నచో రండు, ముందు నడువుడు. వాడియగు వేలాయుధమును దాల్చి కృష్ణునకు ఏ విధమగు ఆపదయు రాకుండా కాపాడుచున్న శ్రీ నందగోవుల కుమారుడును అందములగు కన్నులతో అలరుచున్న యశోద యొక్క బాలసింహమును నీలమేఘశ్యాముడును ఎర్రతామరల పోలు కన్నులు కలవాడును సూర్యుని వలె ప్రకాశమును చంద్రుని వలె ఆహ్లాదమును ఇయ్యజాలిన దివ్య ముఖమండలము కలవాడును అయిన నారాయణుడే. అతనినే తప్ప వేరొకరిని అర్థించనని మనకే మనమపేక్షించు వ్రత సాధనమగు పర అను వాయిద్యమును ఇయ్యనున్నాడు. మనమీ వ్రతము చేయుట చూచి లోకులందరూ సంతోషించునట్లు మీరందరూ వచ్చి ఈ వ్రతములో చేరుడు. ఆండాళ్ తిరువడిగళే శరణం.